Dear students, welcome to my classroom. ఈరోజు మనం తొమ్మిదవ అధ్యాయమైనటువంటి పదవ అధ్యాయమైనటువంటి అనులోమ మరియు విలోమ అనుపాతములు అధ్యాయాన్ని ప్రారంభించుకుందాం. ముందుగా ఇది చింటూ వాళ్ళ కుటుంబం. చింటూ వాళ్ళ కుటుంబంలో చింటూ, చింటూ వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ తాతయ్య నానమ్మ, చింటూ వాళ్ళ చెల్లెలు, ఈ విధంగా చింటూ వాళ్ళ ఇంట్లో మొత్తం ఆరుగురు సభ్యులు ఉంటారు. చింటూ వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల సంఖ్య ఆరు. చింటూ వాళ్ళ అమ్మ ప్రతిరోజు వాళ్లకు మధ్యాహ్నం భోజనం వండడానికి రెండు గ్లాసుల బియ్యాన్ని పోసి అన్నం వండుతుంది. ఒకరోజు చింటూ వాళ్ళ ఇంటికి వాళ్ళ అత్తయ్య, మామయ్య, వాళ్ళ కూతురు వాళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఈ విధంగా మరి చింటూ వాళ్ళ ఇప్పుడు వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యుల సంఖ్య ఎంత అయింది? ఇంతకుముందు వాళ్ళు ఆరుగురు ఉండే, ఇప్పుడు ఇంకొక ముగ్గురు వచ్చి చేరడం వల్ల కుటుంబ సభ్యుల సంఖ్య తొమ్మిది కావడం జరిగింది. మరి ఈరోజు కూడా వాళ్లకు రెండు గ్లాసుల బియ్యం పోసి వండితే అందరికీ సరిపోతుందా? సరిపోదు కదా. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ కొంత ఎక్కువ పోయాలి. ఆ విధంగా చింటూ వాళ్ళ అమ్మ ఏం చేసిందంటే ఆ రోజు అన్నం వండడం కోసం మూడు గ్లాసుల బియ్యాన్ని పోయడం జరిగింది కదా. ఈ విధంగా మరి ఇక్కడ ఏం జరిగింది? కుటుంబ సభ్యుల సంఖ్య పెరిగినప్పుడు వండవలసిన బియ్యం పరిమాణం పెరిగింది.
అంటే ఇక్కడ మనం కుటుంబ సభ్యుల సంఖ్య సభ్యుల సంఖ్యను ఒక రాశిగా, బియ్యం పరిమాణాన్ని ఒక రాశిగా, రాశి అంటే మనం ఆయా సందర్భాలను బట్టి ఏ పరిమాణాన్నైనా రాశి అన్ అంటుంటాం. వేగం, కాలం, దూరం, మనుషుల సంఖ్య, వస్తువుల సంఖ్య ఏదైనా సరే దాన్ని మనం రాశి అంటుంటాం. ఇక్కడ సభ్యుల సంఖ్య అనే రాశి పెరిగినప్పుడు వండవలసిన బియ్యం పరిమాణం అనే రాశి కూడా పెరిగింది కదా. సో ఒక రాశి పరిమాణం పెరిగినప్పుడు మరొక రాశి పరిమాణం కూడా పెరిగింది. చింటూ వాళ్ళ నాన్న ప్రతిరోజు ఒక వంద రూపాయలకు సరిపోను యాపిల్ పండ్లు తెస్తుంటాడు. వంద రూపాయలకు ఎన్ని వస్తే అన్ని యాపిల్ పండ్లు తెస్తుంటాడు. అయితే యాపిల్ వెల సాధారణంగా ఇరవై రూపాయలు ఉండేది. ఆ విధంగా ప్రతిరోజు ఎన్ని యాపిల్ తెచ్చేవాడంటే ఐదు యాపిల్స్ తెచ్చేవాడు. సరిపోతుంది కదా. వంద రూపాయలకు ఐదు యాపిల్స్ వచ్చేవి. కానీ ఒకరోజు యాపిల్స్ ధర ఇరవై ఐదు రూపాయలు అయింది. యాపిల్స్ ధర పెరిగింది కాబట్టి ఈరోజు కూడా ఐదు యాపిల్స్ వస్తాయా? రావు కదా. ఎన్ని వస్తాయి? నాలుగు వస్తాయి. ఇరవై ఐదు నాలుగు వంద కాబట్టి నాలుగు యాపిల్స్ వస్తాయి. మరి ఈరోజు ఇక్కడ ఏం జరిగింది? యాపిల్ వెల పెరిగినప్పుడు కొనగలిగిన యాపిల్ల సంఖ్య తగ్గింది. ధర పెరిగినప్పుడు పండ్ల సంఖ్య తగ్గింది. అంటే ఇప్పుడు ఏం జరిగింది? ఒక రాశి పరిమాణం పెరిగినప్పుడు మరొక రాశి పరిమాణం తగ్గింది. ఈ విధంగా మన నిత్య జీవితంలో ఎప్పుడు కూడా ఒక రాశి పెరిగినప్పుడు మరొక రాశి పెరగవచ్చు, లేదా ఒక రాశి తగ్గినప్పుడు మరొక రాశి తగ్గొచ్చు. కానీ ఇక్కడ వాటి మధ్య సంబంధం ఉంటుంది, రాశుల మధ్య సంబంధం ఉంటుంది. ఈ విధంగా రాశులు పరస్పర సంబంధాన్ని కలిగి ఉండి ఒక రాశి పెరిగినప్పుడు మరొక రాశి పెరగడం, లేదా ఒక రాశి తగ్గినప్పుడు మరొక రాశి తగ్గడం జరుగుతూ ఉంటుంటుంది. మరి వీటి గురించి అవగాహన చేసుకోవడానికే మనం అనులోమ మరియు విలోమ అనుపాతంలో అనే అధ్యాయాన్ని మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. అనులోమ మరియు విలోమ అనుపాతంలో ముందుగా అనులోమ అనుపాతం గురించి చూద్దాం.
అనులోమానుపాతం. ఇక్కడ ఒక మోటార్ సైకిల్ యాభై కిలోమీటర్ పర్ గంట వేగంతో ప్రయాణిస్తుంది అనుకుందాం. గంటకు యాభై కిలోమీటర్ల దూరం. వేగాన్ని కిలోమీటర్ పర్ గంటల్లో తెలుపుతుంటారు కాబట్టి ఇక్కడ మోటార్ సైకిల్ వేగం ఎంత? యాభై కిలోమీటర్ పర్ గంట. ఇక్కడ నేను ఒక పట్టిక ఇస్తున్నాను చూడండి. ఇప్పుడు మోటార్ సైకిల్ ఎంతకాలం అంటే ఎన్ని గంటలు ప్రయాణిస్తే ఎంత దూరం పోతుంది అనేది ఇక్కడ ఒక పట్టిక. మోటార్ సైకిల్ ఇప్పుడు గంటకు యాభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది అంటున్నాం కాబట్టి ఒక గంట ప్రయాణిస్తే ఎంత దూరం పోతుంది? గంటకు యాభై కిలోమీటర్లు అంటే దూరం యాభై కిలోమీటర్లు పోతుంది. ఇది గంటల్లో కాలం, ఇది కిలోమీటర్లలో దూరం. అయితే ఈ కాలాన్ని ఎక్స్ అని, ఈ దూరాన్ని వై అని సూచిస్తే ఈ ఎక్స్ బై విలువ వై విలువ ఏమవుతుందో చూద్దాం. ఎక్స్ అంటే ఒకటి బై why అంటే యాభై, ఒకటి బై యాభై. అదే వేగంతో రెండు గంటలు ప్రయాణిస్తే ఎంత దూరం పోతుంది మనకు తెలుసు. రెండు ఇంటూ యాభై ఎంత? వంద కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఇప్పుడు కూడా ఎక్స్ బై వై విలువ అంటే ఇది రెండు బై వంద అంటే దేనికి సమానం అవుతుంది? మనం రెండు చేత లవహారాలు భాగించబడతాయి కాబట్టి రెండు ఒకట్ల రెండు యాభైలు, ఒకటి బై యాభైకి సమానమైంది. ఆ విధంగా నాలుగు గంటలు ప్రయాణిస్తే ఎంత దూరం పోతుంది? నాలుగు యాభైలు రెండు వందల కిలోమీటర్లు పోతుంది. మళ్ళీ ఎక్స్ బై why ఏమవుతుంది? నాలుగు బై రెండు వందలు అంటే నాలుగు ఒకట్లు నాలుగు యాభైలో భాగించవచ్చు కాబట్టి ఒకటి బై యాభై, ఎక్స్ బై why విలువ ఒకటి బై యాభై. ఆ విధంగా ఐదు గంటలకు ఐదు యాభై రెండు వందల యాభై కిలోమీటర్లు పోతుంది. మళ్ళీ ఎక్స్ బై why విలువ ఐదు బై రెండు వందల యాభై అంటే మళ్ళీ ఒకటి బై యాభై అవుతుంది. ఆ విధంగా పది గంటలకు పది యాభైలు ఐదు వందల కిలోమీటర్లు పోతుంది అంటే మళ్ళీ పది బై ఐదు వందలు అంటే ఒకటి బై యాభై అవుతుంది. ఆ విధంగా ఇరవై గంటలకు చూస్తే ఇరవై ఇంటూ యాభై ఎన్ని కిలోమీటర్లు? వెయ్యి కిలోమీటర్లు పోతుంది. సో ఎక్స్ బై why విలువ మళ్ళీ కూడా మనకు ఒకటి బై యాభై వస్తుంది. సో ఇక్కడ ఏం జరిగింది? కాలం అనే రాశి పెరిగినప్పుడు దూరం అనే రాశి పెరుగుతూ ఎక్స్ బై why విలువ ప్రతిసారి కూడా స్థిరంగా ఉంది కదా. సో ఈ విధంగా ఎక్స్ కామా why అనే రెండు రాశులు రెండు కూడా పెరుగుతూ లేదా తగ్గుతూ ఉండి ఎక్స్ బై why విలువ స్థిరంగా ఉంటే ఎక్స్ కామా why అనే రెండు రాశులు కూడా అనులోమానుపాతంలో ఉన్నాయి అంటాము. ఏంది, ఎక్స్ పెరిగినప్పుడు వై పెరగాలి మరియు ఎక్స్ బై why విలువ స్థిరంగా ఉండాలి. అట్లా ఉంటే ఎక్స్ మరియు వై అనే రెండు రాశులు కూడా అనులోమానుపాతంలో ఉన్నాయంటాం. దీనినే మనం ఇక్కడ సంకేతం చూస్తున్నారు కదా, దీన్ని ప్రపోర్షనల్ టు అని అని చదువుతాం. X is proportional to Y అని చదువుతాము, లేదా ఎక్స్ అనే రాశి వై అనే రాశికి అనులోమానుపాతంలో ఉందని చదువుతాం. ఈ సంకేతంతో సూచిస్తున్నామంటే దాన్ని X is proportional to Y లేదా ఎక్స్ అనే రాశి వై అనే రాశికి అనులోమానుపాతంలో ఉంది అని అంటాం అనమాట. అయితే ఈ ఎక్స్ వైల అనులోమానుపాతంలో ఉంటే మనకి ఏం జరుగుతుంది? ప్రతిసారి ఎక్స్ బై why విలువ స్థిరంగా ఉంటుంది. ఆ స్థిర సంఖ్యను కేతో సూచిస్తుంటాం సాధారణంగా. మరి ఈ విధంగా ఎక్స్ బై స్థిరంగా ఉండే ఎక్స్ బై why విలువనే మనం అనుపాత స్థిరాంకము అంటాము. అంటే కేని ఏమంటాం మనం? అనుపాత స్థిరాంకము. ఎక్స్ యొక్క విలువలు ఇది ఒకటి ఎక్స్ వన్ ఎక్స్ టూ అనుకుందాం, ఇది why one why two అనుకుందాం. అయితే X one by X two ఎంత అవుతుందో Y one by Y two కూడా అంతే అవుతుంది కదా. కాబట్టి ఎక్స్ యొక్క విలువలకు అనుగుణంగా ఎక్స్ వన్ ఎక్స్ టూలు ఉంటే why one యొక్క విలువలకు అనుగుణంగా why one why tool ఉన్నాయనుకుంటే X one by Y one is equal to X two by Y two. ఇది మనం ఈ అనులోమానుపాతంలో సమస్యల్ని సాధించేటప్పుడు ఈ అంశాన్ని తప్పకుండా వాడుకుంటూ ఉంటాం. ఓకే, మరి అనులోమానుపాతానికి మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. చూడండి, రూపాయల్ని ఎక్స్ చేత పైసల్ని వై చేత మనం సూచిస్తున్నాం. ఒక రూపాయికి ఎన్ని పైసలు? వంద పైసలు. రెండు రూపాయలకి రెండు వందల పైసలు, మూడు రూపాయలకి మూడు వందల పైసలు, పది రూపాయలకు పది వందలు అంటే వెయ్యి పైసలు, పదిహేను రూపాయలకు పదిహేను వందల పైసలు, ఆ విధంగా. సో ఇక్కడ కూడా రూపాయల సంఖ్య పెరుగుతూ ఉంటే పైసల సంఖ్య పెరుగుతుంది. మరియు ఎక్స్ బై వై విలువ ఒకటి బై వంద, రెండు బై రెండు వందలు అంటే రెండు చేత భాగిస్తే మళ్ళీ ఒకటి బై వంద, మూడు బై మూడు వందలు అంటే ఒకటి చేత భాగిస్తే మూడు చేత భాగిస్తే మళ్ళీ ఒకటి బై వంద. ఈ విధంగా ప్రతిసారి కూడా ఎక్స్ బై why విలువ స్థిరంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఎక్స్ కామా why అనే రాశులు అనులోమానుపాతంలో ఉన్నాయి. అదేవిధంగా గంటల సంఖ్య, నిమిషాల సంఖ్య మనకు తెలుసు, సింపుల్గా చెప్పొచ్చు. గంటలు పెరుగుతూ ఉంటే నిమిషాలు కూడా పెరుగుతాయి. కాబట్టి గంటల సంఖ్య నిమిషాల సంఖ్యకు అనులోమానుపాతంలో ఉంటుంది. చూడండి, ఒక గంటకు అరవై నిమిషాలు, రెండు గంటలకు నూట ఇరవై నిమిషాలు, నాలుగు గంటలకు రెండు వందల నలభై నిమిషాలు. ఈ విధంగా మనం రా రాయవచ్చు. అదేవిధంగా ప్రతిసారి కూడా ఎక్స్ బై వై విలువ ఒకటి బై అరవై వస్తుంది గమనిస్తే. కాబట్టి గంటల సంఖ్య నిమిషాల సంఖ్యకు అనులోమానుపాతంలో ఉంటుంది, లేదా X is proportional to Y. ఇంకొక ఉదాహరణ, లీటర్ల సంఖ్య పెట్రోల్ ధర. ఒక లీటర్ తీసు పెట్రోల్కి ఎనభై రూపాయలు అనుకుంటే రెండు రెండు లీటర్లకి నూట అరవై, మూడు లీటర్లకి రెండు వందల నలభై, నాలుగు లీటర్లకి నాలుగు ఎనభైలు మూడు వందల ఇరవై, ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ కూడా ప్రతిసారి ఎక్స్ బై వై విలువ స్థిరంగా ఉండడాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి ఇవన్నీ అనులోమానుపాతం యొక్క ఉదాహరణలు. సో అనులోమానుపాతంలో రాశులు ఉన్నాయంటే ఒక రాశి పెరిగినప్పుడు మరొక రాశి పెరుగుతుంది, లేదా ఒక రాశి పెరిగిన తగ్గినప్పుడు మరొక రాశి తగ్గుతుంది. మరియు ఎక్స్ బై వై విలువ ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. మరియు X one by Y one is equal to X two by Y two అవుతుంది. ఇవి అనులోమానుపాతం యొక్క ముఖ్యాంశాలు. మరి అభ్యాసము పది పాయింట్ ఒకటి మనం ప్రారంభించుకుందామా? సో మొదటి సమస్య చూద్దాం. ఒక ప్రత్యేక నాణ్యత గల బట్ట ఐదు మీటర్ల ఖరీదు రెండు వందల పది రూపాయలు అయితే రెండు మీటర్లు, నాలుగు మీటర్లు, పది మీటర్లు, పదమూడు మీటర్ల పొడవు గల బట్ట ఖరీదెంతో కనుక్కోండి. ఇది సమస్య. అయితే సాధనలో మనం ముఖ్యంగా ముందు గమనించవలసింది ఏంది, ఇక్కడ ఐదు మీటర్ల ఖరీదు రెండు వందల పది రూపాయలు అయితే రెండు మీటర్ల ఖరీదు ఎంత, బట్ట ఖరీదు మనకు తెలుసు. ఎంత పొడవు గల బట్ట కొంటే దాని ఖరీదు అంత ఎక్కువగా ఉంటుంది. తక్కువ ఖరీదు తక్కువ మీటర్ల గల బట్ట కొంటే తక్కువ ఖరీదు ఉంటుంది, ఎక్కువ పొడవు గల బట్ట కొంటే ఎక్కువ ఖరీదు ఉంటుంది. కాబట్టి మీటర్ల ఖరీదు పెరిగిన కొలది, అంటే బట్ట పొడవు పెరిగిన కొలది బట్ట ఖరీదు పెరుగుతుంది. కాబట్టి బట్ట పొడవు మరియు బట్ట ఖరీదు అనే రెండు రాశులు ఎట్లా ఉంటాయి? అనులోమానుపాతంలో ఉంటాయి. కాబట్టి మనం ఇప్పుడు బట్ట ఖరీదుని మొదటి సమస్యలో బట్ట ఖరీదుని బట్ట పొడవుని ఎక్స్ అనుకుందాం, దాని ఖరీదుని వై అనుకుందాం. ఇప్పుడు బట్ట పొడవు ఐదు మీటర్లు ఉన్నప్పుడు బట్ట ఖరీదు ఎంత? రెండు వందల పది రూపాయలు. మరి బట్ట పొడవు రెండు మీటర్లు ఉన్నప్పుడు ఖరీదు ఎంత? ఇది సమస్య. మనకు ప్రశ్నార్థకంతో సూచించినాం, క్వశ్చన్ మార్క్ తోటి ఎంత. ఇక్కడ మనం ఎక్స్కి అనుగుణంగా ఈ బట్ట పొడవుల్ని మనం ఎక్స్ వన్ ఎక్స్ టూలని, బట్ట వైకి అనుగుణంగా బట్ట ఖరీదుల్ని why one why టూలని అనుకుందాం.
మరి ఇప్పుడు మనకు ఎక్స్ వైకి అను అనులోమానుపాతంలో ఉంది కదా, X is proportional to Y, కాబట్టి X one by Y one X two by Y టూకి సమానం అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఉన్న విలువలు ప్రతిక్షేపించుకుందాం మనం. ఎక్స్ వన్ అంటే ఐదు మీటర్లు, why one అంటే రెండు వందల పది రూపాయలు, ఎక్స్ టూ అంటే రెండు మీటర్లు, why two అంటే మనం కనుక్కోవాల్సిన విలువ కాబట్టి వై టూగానే రాస్తాం. సో ఎక్స్ వన్ ఐదు, why one రెండు వందల పది, ఎక్స్ టూ రెండు, why two why టూనే. ఇప్పుడు మనం why two కనుక్కోవాలి కాబట్టి వై టూని ఎడం వైపుకి, ఈ ఐదు రెండు వందల పదిని కుడివైపు పక్షాంతరం చెందిస్తే so Y two is equal to రెండు ఇంటూ రెండు వందల పది బై ఐదు అవుతుంది. మరి ఐదు చేత రెండు వందల పదిని భాగిస్తే ఎంత వస్తుంది? నలభై రెండు. కాబట్టి why two is equal రెండు ఇంటూ నలభై రెండు అంటే ఎనభై నాలుగు. ఎనభై నాలుగు అనేది ఏంటిది ఇక్కడ మనకు? రెండు మీటర్ల పొడవు గల బట్ట ఖరీదు. సో కాబట్టి దేర్ఫోర్ రెండు మీటర్ల బట్ట ఖరీదు ఎనభై నాలుగు రూపాయలు. మరి ఇదే విధంగా మనం నాలుగు మీటర్లకు, పది మీటర్లకు, పదమూడు మీటర్లకు కూడా కనుక్కోవచ్చు. చూద్దామా? సో మళ్ళీ బట్ట పొడవు ఎక్స్ అనే రాశిగా, బట్ట ఖరీదు వై అనే రాశిగా తీసుకుందాం. ఐదు మీటర్లకు రెండు వందల పది రూపాయలు అయితే నాలుగు మీటర్లకు ఎంత? సో మళ్ళీ ఎక్స్ ప్రపోర్షనల్ టు why కావున X one by Y one is equal to X two by Y two. So ఐదు బై రెండు వందల పది is equal to నాలుగు by Y two. So Y two is equal to నాలుగు ఇంటూ రెండు వందల పది బై ఐదు. ఆ విధంగా నాలుగు ఇంటూ నలభై రెండు అంటే నూట అరవై ఎనిమిది. కాబట్టి నాలుగు మీటర్ల బట్ట ఖరీదు ఎంత? నూట అరవై ఎనిమిది రూపాయలు. సో అదేవిధంగా ఈ మిగతా రెండు సమస్యలు కూడా చూడండి, స్టెప్స్ వస్తున్నాయి, ఏ విధంగా వస్తున్నాయో గమనించండి. కేవలం why two విలువ మాత్రమే మారుతుంది, మిగతా సమస్య అంతా సేమ్ టు సేమ్ కదా. ప్రతి సందర్భంలో సేమ్ అన్ని విలువలు ఒకే విధంగా ఉంటున్నాయి. వై వన్కి తగ్గట్లు మనం వై టూని కనుక్కుంటున్నాం, ఎక్స్ టూకి తగ్గట్టు why two కనుక్కుంటున్నాం. అంటే బట్ట పొడవు మారుతున్నప్పుడు బట్ట ఖరీదు ఏ విధంగా మారుతుంది. సో పది మీటర్ల బట్ట ఖరీదు నాలుగు వందల ఇరవై, పదమూడు మీటర్ల బట్ట ఖరీదు ఐదు వందల నలభై ఆరు రూపాయలు. ఓకే, తదుపరి సమస్య రెండోది చూద్దాం. క్రింది పట్టికను నింపండి.
యాపిల్ పండ్ల సంఖ్యను ఒక రాశిగా, వాటి వెలను మరొక రాశిగా తీసుకున్నాడు. ఎక్స్ వై సమస్యలో లేదు, నేను తీసుకోవడం జరిగింది. సో ఒక యాపిల్ పండుకి వెల ఎనిమిది రూపాయలు అయితే నాలుగింటికి ఎంత, ఏడింటికి ఎంత, పన్నెండింటికి ఎంత, ఇరవై ఇరవై ఇంటికి ఎంత? ఇది సమస్య. మరి మనకు తెలుసు, పండ్ల సంఖ్య పెరుగుతూ ఉంటే వాటి వెల పెరుగుతూ ఉంటుంది. కాబట్టి యాపిల్ పండ్ల సంఖ్య ఎక్స్ విలువ పెరిగిన కొద్దీ వాటి వెల వై పెరుగుతుంది. కాబట్టి పండ్ల సంఖ్య మరియు వాటి వెల అనులోమానుపాతంలో ఉంటాయి. కాబట్టి మనం ఇట్లా అనులోమానుపాతంలో ఉన్నప్పుడు ప్రతిసారి ఏమవుతుంది? ఎక్స్ ప్రపోర్షనల్ టు why కాబట్టి X one by Y one is equal to X two by Y two అవుతుంది. సో మొదటిది తీసుకుందాం. ఒకటి బై ఇది ఎక్స్ వన్, ఇది ఎక్స్ టూ, why విలువ ఇది why one, ఇది why two. కాబట్టి ఒకటి బై ఎనిమిది is equal నాలుగు బై ఇది తెలియదు కదా why two. అంటే మనం why two కనుక్కోవాలంటే Y two into one is equal నాలుగు ఇంటూ ఎనిమిది అంటే ఎంత? ముప్పై రెండు. సో నాలుగు పండ్ల సంఖ్య ముప్పై రెండు కాబట్టి ఇక్కడ ముప్పై రెండు రాద్దామా? ముప్పై రెండు. అదేవిధంగా మళ్ళీ ఇది కనుక్కోవాలంటే ఏం చేయాలి? ఒకటి బై ఎనిమిది is equal to ఏడు బై why two. మళ్ళీ అదేవిధంగా Y two into one is equal ఏడు ఇంటూ ఎనిమిది అంటే యాభై ఆరు. కాబట్టి ఇక్కడ యాభై ఆరు రాద్దాం. మళ్ళీ అదేవిధంగా ఒకటి బై ఎనిమిది is equal పన్నెండు by Y two. Y two is equal to పన్నెండు అంబుల తొంభై ఆరు రూపాయలు. తొంభై ఆరు రాద్దాం. మళ్ళీ ఇది నింపడం కోసం ఒకటి బై ఎనిమిది is equal to ఇరవై బై why two. So ఆ విధంగా why two విలువ ఇక్కడ నూట అరవై నింపేద్దాం. ఓకే, సో ఈ విధంగా మనం అనులోమానుపాతంలో ఉండే రాశుల్ని X one by Y one is equal to X two by Y two అనే సంబంధం ద్వారా కలిపి మనకు కావలసిన రాశి విలువ కనుక్కుంటూ ఉంటాం. సో ఇంతటితో ఈరోజు క్లాస్ను ముగించుకుందాం. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో ఇంకొన్ని సమస్యలు మనం సాధిద్దాం. అంతవరకు సెలవు, బాయ్.